అందరికీ నమస్కారం అండి. ఒకేసారి అధిక వర్షపాతం కావడంతో ఈ సంవత్సరం ఏమైందంటే ఎక్కువగా వర్షాలు పడడం వల్ల ఒకేసారి అన్ని పత్తి చేలు అయితే ఎర్రగైపోయి ఒకేసారి అయితే పలగడం అయితే జరిగింది పత్తి. ఈ సంవత్సరం తీవ్రాతి తీవ్రంగా ఉంది కూలీల కొరత అయితే. చాలా రోజుల నుంచి వేరే ఊరు నుంచి కూలీలను అడిగినా కూడా ఎవరు కూడా రావట్లేదు. మన ఊళ్ళో కూడా దొరకట్లేదు. చాలా మటుకైతే పత్తి అయితే ఆగమైంది. ఇప్పటికే కింద పడి సగం అయితే ఆగమైంది. ఒకసారి చూపిస్తాను చూడండి. పత్తి అయితే ఎక్కువ మటుకి ఎదిగో అక్కడ కింద పడింది. ఇది ఇంకా చూడడానికి చాలా తక్కువగా ఉంది, గమనించండి. పత్తి మొత్తం అందరి పొలాలు ఒకేసారి పగలడం వల్ల ఇదిగో కింద పడి మొలకలు వచ్చిన దుస్థితి గమనించండి. ఇక్కడ ఇదిగో పత్తి చేను, పత్తి కింద రాలిపడడం వల్ల మొలకలు కూడా వచ్చాయి. ఒకసారి చూశారు కదా, ఈ పత్తి మొలకలే. ఇలాంటి పరిస్థితి అయితే ఉంది. దగ్గర దగ్గర వేరే ఊర్ల నుంచి ఇక్కడ కిల్లల లెక్క కూడా ఏరేటోళ్ళు ప్రతి సంవత్సరం అయితే దొరుకుతుండే, కానీ ఈ సంవత్సరం అలాంటి పరిస్థితి కూడా లేదు. చాలా మటుకైతే కూలీలు అయితే దొరకని పరిస్థితి. ఎందుకు ఈ కరువు పరిస్థితి అయిందంటే ఒకేసారి ఎక్కువగా వర్షాలు పడటం వల్ల, ఈ సంవత్సరం అధికంగా వర్షాలు కురవడం వల్ల చేళ్ళు మొత్తం ఎర్రగైపోయాయి. ఇంక ఇది చూడటానికి కొంచెం పసురు ఉన్నా కూడా ఇంకా ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకా కొన్ని పొలాలు అయితే ఉన్నాయి. అన్ని ప్లేస్లలో మ్యాక్సిమం అంతా కూడా పత్తి అయితే రాలిపోయింది. ఇదిగో చూడండి, ఇక్కడ మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఈ రాలిన పత్తికే కింద మొలకలు అయితే వచ్చాయి కదా, బాగా గమనించండి. నిన్న కూడా వర్షం కురిచింది, అంటే ఎక్కువ కాదు, ఒక మోస్తరుగా కురిచింది అనుకోండి. ఇక్కడ చూసుకొని మీరు ఎక్కడ చూసినా కూడా కింద అయితే పత్తి ఎక్కువగా ఈ సంవత్సరం ఆగమైనంతగా ఎప్పుడు కూడా ఆగం కాలేదు నాకు తెలిసి. ఇంకా అట్లాగే <clears throat> ఇంకొక విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం కిలోల లెక్క కానీ లేకపోతే నార్మల్ కూలీకి కానీ దొరికేవాళ్ళు. ఈ సంవత్సరం అది కూడా లేదు. అసలు వేరే ఊరు నుంచి కూలీలు రావడమే బంద్ అయిపోయారు. ఎందుకంటే ఎవరి ఆయా ఊర్లో కూడా పంట కూడా ఒకేసారి చేతికి రావడం వల్ల ఎక్కడ వాళ్ళు అక్కడ ఫిక్స్ అయిపోయినట్టుగా అయిపోయింది. ఎక్కువగా సాగు చేసుకున్న రైతు అయితే లబోదిబోమంటున్న పరిస్థితి. ఎందుకంటే చేతికొచ్చిన పంట తీయడానికి కూలీలు దొరకనప్పుడు ఏం చేస్తారు చెప్పండి, ఏ రైతైనా కూడా. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మర్చిపోకుండా ఒకవేళ మీ సైడ్ కనుక ఎవరైనా కూలీలు దొరికితే మాత్రం కింద కామెంట్ చేయండి. అట్లాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే క్లియర్ కట్గా కామెంట్ అయితే చేయండి. Thank you for watching.